హ్మ్.
ఎందుకంటే ముప్పై రెండు వేల కోట్లు రేపు నలభై అవుతుంది, యాభై అవుతుంది, అరవై అవుతుంది, లక్ష అవుతుంది. అంత డబ్బులు మేము యాడ్ నుంచి ఇస్తాం పొమ్మంటది ఏ ప్రభుత్వం అయినా రేపు పొద్దున.
అంతే కదా! హ్మ్.
అప్పుడు ఏమైపోతారు వీళ్ళు?
హ్మ్.
దీన్నే కట్టలేని వాళ్ళు రేపు కడతారా?
అదే కదా!
బేసిక్గా ఇదే కట్టలేని వాళ్ళు రేపు కడతారని ఎట్లా నమ్మకం?
హ్మ్. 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 అవును. హ్మ్.
పోనీ వాళ్ళు ఏమి అదనపు బెనిఫిట్స్ కాదు ఇవి, వాళ్ళ హక్కు, వాళ్ళ ఆదాయం, వాళ్ళ ఆస్తి,
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ హక్కుని కాలరాస్తున్నాం మనం ఇక్కడ.
హ్మ్. అవును.
పైగా నువ్వు రిటైర్ అయ్యాక ఇస్తావంటే ఇది కనుక ఇప్పుడు సైలెంట్గా ఉండుంటే మొత్తం ఎరియర్స్ అన్ని రేపు రిటైర్ అయ్యాకని పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అసలు మొన్న రిటైర్మెంట్ వయసులో ఎందుకు పెంచారు కేసీఆర్ కానీ చంద్రబాబు కానీ?
హ్మ్. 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 హ్మ్.
రిటైర్మెంట్ బెనిఫిట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రూపాయల దాకా వస్తుంది, దగ్గర దగ్గర అరవై నుంచి అరవై లక్షల నుంచి కోటి దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో వీళ్ళ జేబులో డబ్బులు తీసిన ఉదార హృదయాల కింద ఫీల్ అవుతున్నారు. అంత ఇస్తే నాకేమన్నా ఓటు వస్తుందా?
రిటైర్మెంట్ తర్వాత ఇచ్చే బెనిఫిట్స్ ఇవ్వట్లేదనే కదా సార్ కొంతమంది ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు.
చెప్పేది అదే అనేది, అది
మళ్ళీ ఇప్పుడు ఈ డిఏలు కూడా రిటైర్మెంట్ తర్వాత ఇస్తారంటే ఎలా నమ్ముతారు?
అదే చెప్పేది. ఇక్కడ సమస్య ఏంటంటే
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం పీకుతాడు నన్ను అన్నట్టుంది వీళ్ళ పరిస్థితి. నన్ను ఏం చేయలేడు కదా ఇండివిజువల్ ఉద్యోగి ఉద్యోగి.
హ్మ్. హ్మ్.
ఇదివరకైతే దాన్ని అంతా సంఘటితపరిచి రెచ్చగొట్టడానికి ప్రయత్నించేవాళ్ళు వీళ్ళంతా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగులను విభజిస్తున్నారు. సచివాలయ ఉద్యోగులు వేరు, కాంట్రాక్ట్ ఉద్యోగులు వేరు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వేరు, ఎలక్ట్రిసిటీ ఉద్యోగులు వేరు, ఆర్టీసీ ఉద్యోగులు వేరు, మిగతా ఎన్
హ్మ్. హ్మ్. హ్మ్.